ఎస్, పాప, మీ పేరు?
హర్షిని.
ఈ పట్టుకో. హరి, మీ పేరు?
అభినవ్.
అచ్చా, ఇక్కడ మీరు ఏం పర్ఫామ్ చేయడం జరిగింది?
సింగింగ్, సింగింగ్.
మీరు? Singing, very nice. మీ గురుగారి పేరు?
పద్మ టీచర్.
అచ్చా, మీ గురుగారి పేరు?
పద్మ.
అచ్చా, మీరు ఏ పాట పాడడం జరిగింది? కొంచెం ఒక చిన్న పాట పాడండి. ఎస్.
రారండోయ్, బాల బాలికలు రారండోయ్, బాల వినోదం వినండోయ్, బాల బాలికలు రారండోయ్, బాల వినోదం వినండోయ్, రారండోయ్, రారండోయ్, హైదరాబాదు బాలలము జై హింద్ అంటూ పిలిచాము.
సూపర్.
హైదరాబాదు బాలలము జై హింద్ అంటూ పిలిచాము. రైరేమంటూ రారండోయ్, రేడియో ప్రోగ్రామ్ వినండోయ్. రైరేమంటూ రారండోయ్, రేడియో ప్రోగ్రామ్ వినండోయ్. రారండోయ్, రారండోయ్.
Thank you. అచ్చా, మీకు సింగింగ్ కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది? డాన్సింగ్, నాటకాలు, వేరే నాటకాలు వస్తుందా మీకు వేరేవి?
భక్త ధ్రువ చెప్పు నాన్న.
అచ్చా, ఇక్కడ కాకుండా వేరే చోట ఎక్కడ? ఈరోజు ఎలా అనిపించింది? మీరు అక్కడ పాటలు పాడుతుంటే అందరూ మెచ్చుకున్నారు, మీ పర్ఫార్మెన్స్ బాగుంది అన్నారు. How do you feel about this beautiful moment?
Happy.
మీకు ఎలా అనిపించింది ఈరోజు?
హ్యాపీ.
మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక? మీకు ఏమనిపిస్తుంది చెప్పండి.
టీచర్.
Very nice. మీకు ఏమనిపించాలి?
డాక్టర్.
Very nice. అచ్చా, ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
ఫోర్త్.
మీరు?
ఫోర్త్.
సో మీకు వేరే ఈ సింగింగ్ కాకుండా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది? కరాటే, స్కిట్టింగ్, పెయింటింగ్?
అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి.
స్కేటింగ్ వస్తే, డ్రాయింగ్.
అచ్చా, అచ్చా. మీ గురుగారు ఏ విధంగా ఇచ్చారు మీకు ట్రైనింగ్? పాట సింగింగ్ ట్రైనింగ్ ఎలా ఇచ్చారు?
ఎక్కడ ట్రైనింగ్ ఎక్కడ తీసుకోవడం జరుగుతుంది?
స్కూల్.
అచ్చా, ఈరోజు ఈ పెద్ద వేదిక మీద మీరు పర్ఫార్మ్ చేయడం జరిగింది. ఈరోజు అందరు మెచ్చుకున్నారు మీ పర్ఫార్మెన్స్ని. మీరు ఈ సందర్భంలో మీ గురుగారు కానివ్వండి, ఈ సంస్థకి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు?
Thank you.
Very nice, super. చెప్పండి. ఓకే ఓకే, వీళ్ళ పర్ఫార్మెన్స్ అందరూ చాలా బాగా మెచ్చుకోవడం జరిగింది. ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీ పిల్లలు బహుమతి అందుకోవడం జరిగింది. ఈ సందర్భంలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ధన్యవాదము. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన పద్మ ఆంటీ అంకుల్కి చాలా thanks చెప్తున్నాను. ఇంత చిన్న ఏజ్లో వీళ్ళు పార్టిసిపేట్ చేయడం చాలా ఇంకా గొప్పతనం అనమాట. ఆంటీ ఇలా ఎంకరేజ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ వీళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. Thanks, హృదయపూర్వక ధన్యవాదములు ఆంటీ.
వీళ్ళు ఎడ్యుకేషన్ ఇంకా ఈ ట్రైనింగ్స్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అది మార్నింగ్ ఉంటుంది, ఇది ఈవినింగ్, రెండు బ్యాలెన్స్ చేస్తున్నాం. సో పిల్లలు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి we are also encouraging.
అచ్చా, ఒకరు డాక్టర్ కావాలన్నారు, ఒకరు టీచర్ కావాలన్నారు. మీ సపోర్టు, మీ కోఆపరేషన్
వాళ్ళ ఇష్టం అనమాట, వాళ్ళు ఏదంటే అది. సో we are ఏదైనా సరే we are okay with.
Last ఇలా ఎలా అనిపించింది? అందరూ బాగా మెచ్చుకున్నారు వీళ్ళు, ముఖ్యంగా వీళ్ళ సింగింగ్.
చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలాంటివి చాలా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. మనసు ఎప్పుడు చేసినా సరే మేము ఇలాగే పార్టిసిపేట్ చేపిస్తాం పిల్లలు.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ బాగ్ బాలానంద సంఘం వారికి
బాలానంద సంఘం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పేరింది. ఈరోజు మీరు ఏం పర్ఫామ్ చేయడం జరిగింది?
నేను తల్లిదండ్రుల గొప్పతనం
చెప్పండి.
చెప్పడానికి డ్రామా చేశాను. నాకు చాలా ఆనందంగా ఉంది. బెస్ట్ ఆర్టిస్ట్ అవార్డు వచ్చింది.
మీ పేరు?
నా పేరు ప్రియా.
అచ్చా, మీరు ఏం పర్ఫామ్ చేశారు?
చెప్పు, నువ్వేం దాంట్లో స్కిట్ ఏం చేసావు?
చెప్పండి ఫాస్ట్.
డాటర్.
అచ్చా, ఏం?
కూతురు.
అచ్చా, వెరీ నైస్. మీ పేరు చెప్పండి.
My name is Sandeep.
అచ్చా,
I'm studying 10th class.
Okay.
My school name is Noble High School. నేను ఈరోజు యజమాని క్యారెక్టర్ చేసిన డ్రామా నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపించింది? అందరు మీ గ్రూప్ పర్ఫార్మెన్స్ మెచ్చుకుంటే మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా సంతోషంగా ఉంది.
Okay okay okay, yes madam.
ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ పర్ఫార్మెన్స్ చేయటం చాలా ఆనందంగా ఉంది. అది మాకు నోబెల్ స్కూల్కి ఇన్ని ఇన్ని బహుమతులు రావటం చాలా చాలా ఆనందంగా ఉన్నది.
Okay,
ఏంటంటే ఇలాంటి అవకాశాలు మరిన్ని రావాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ప్రిన్సిపల్ సార్స్ ఇద్దరున్నారు, రవీందర్ సార్ అండ్ సుధాకర్ సార్కి హార్ట్ఫుల్ గా కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇక్కడ కష్టపడి ఇంతగా నేర్పించి వీళ్ళని ఈ ప్రైజులు తీసుకున్నందుకు సహకరించినందుకు మా టీచర్స్ కి, మా స్టూడెంట్స్ కి, మా ప్రిన్సిపల్ సార్ కి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
మీ తరఫున ఎంతమంది స్టూడెంట్స్ ఈరోజు ఈ ప్రోగ్రాంలో
60 మెంబర్స్ వచ్చారు సార్.
ఓకే,
అందరికి ఆల్మోస్ట్ అందరికి ప్రైజెస్ వచ్చాయి సార్.
ఎలా అనిపించింది ఈరోజు మీ గ్రూప్?
చాలా చాలా హ్యాపీగా ఉన్నది. మాకు ఇంతవరకు ఈ స్టేజ్ వచ్చిన వరకు కూడా మాకు రవీంద్ర భారతి స్టెప్స్ ఎక్కే అవకాశం రాకపోయినా ఈవెన్ 6 ఇయర్స్ నుంచి అబోవ్ 18 ఇయర్స్ వాళ్ళు 10th class పిల్లల వరకు జాయిన్ అయ్యారు. ఇందులో చాలా చాలా హ్యాపీగా ఉన్నది సార్. ఇంకా ఇలాంటి అవకాశాలు చాలా రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ ఛానల్ కి కృతజ్ఞతలు.
Yes, thank you.
చాలా హ్యాపీగా ఉంది సార్.
మీరు ఓకే.
Yes madam.
నేను నోబెల్ స్కూల్లో డ్యాన్స్ టీచర్ అండి.
ఓకే.
నేను నేర్పించిన 2 డాన్సెస్కి 2 వచ్చాయి.
Okay. Okay.
ఒక డాన్స్ మిస్, 2 డాన్స్ మిస్ అయింది.
Okay.
Okay, 2 వచ్చినాయి కదా అని అనుకోవడం. అండ్ మా సార్ వాళ్ళు ఎంకరేజ్, ప్రతి స్కూల్లో చదవండి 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 అని చెప్తారు.
Okay. Okay.
కానీ మా స్కూల్లో ఎంకరేజ్మెంట్ ఉంది కాబట్టి పిల్లలు ఇంత దూరం రాగలిగారు. ఇలాంటి సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. పిల్లల టాలెంట్ని గుర్తించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థ వాళ్ళకి, ఆర్గనైజర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చదువు ఒకటే కదా. కృతజ్ఞతలు అండి. ఇంకా అంతకంటే ఇంకేం చెప్పలేము.
Correct.
ఇలాంటి అవకాశాలు మాకు ఇంకా ఇవ్వాలి. మా పిల్లలు ఇంకా పైకి ఎదగాలనే కోరుకుంటున్నాం.
Thank you. Thank you.
మొట్టమొదటిగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రవీంద్ర భారతి వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా పిల్లలు, మా టీచర్స్ అంటే ఇంకా మా ప్రిన్సిపల్ సార్ వాళ్ళ ప్రోత్సాహంతో మేము ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా పిల్లలు ఇంకా ఎత్తు ఎదగాలని, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేయాలని, మా స్కూల్కి ఎంతో పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Yes madam, ఇక్కడ ఈరోజు పర్ఫామ్ చేసిన మీ స్టూడెంట్స్కి అందరికన్నా పెద్ద అవార్డ్స్ మీ స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఈ సక్సెస్ని చూసి మీ స్టూడెంట్స్కి మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మేము ఇంత అప్రిసియేషన్ వస్తుందని మేము అసలు అనుకోలేదు. మా పిల్లలు చాలా తక్కువ సమయంలో చాలా బాగా అంత నైపుణ్యం చూపించారు వాళ్ళది. అక్కడ మేము 1, 2 వస్తాయి అనుకున్నాం, కానీ ఏకంగా 11 కేటగిరీస్ లో మాకు వచ్చినాయి. 3 డ్రామాస్, 3 సాంగ్స్, ఏకపాత్ర అభినయంలో మళ్ళా 3 best award for actor, actress 2, and అన్నిట్లోనూ championship of the school కూడా మా స్కూల్కే వచ్చింది. మాకు చాలా ప్రౌడ్ గా అనిపిస్తుంది.
మొత్తం ఈరోజు ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
60 అండి, 60 చిల్డ్రన్ వచ్చారు.
వాళ్ళు ఎలాంటి పర్ఫార్మెన్స్ చేశారు? ఏమేమి పర్ఫార్మ్ చేయడం జరిగింది ఇక్కడ?
Dance,
2 డాన్సులు చేశారండి.
Okay.
semi classical, semi classical, drama, ఏకపాత్ర అభినయం.
Okay. Okay. Okay.
ఏకపాత్ర అభినయంలో ఏం
అల్లూరి సీతారామరాజు గారి క్యారెక్టర్, Rutherford character.
Okay. ఇంకా రాబోయే రోజుల్లో మీ స్టూడెంట్స్కి ఏ విధంగా తయారు చేయాలనుకుంటున్నారు మీరు?
ఇలా చదువు మాత్రమే కాదు, అన్ని రంగాల్లోనూ ఆ పిల్లల అభివృద్ధి కావాలి అనడానికి ఇది ఒక ఉదాహరణగా మేము తీసుకుంటున్నాము.
గట్టి పోటీ.
నాటక రంగంలో కూడా వాళ్ళ వాళ్ళ అభిమానాన్ని, కళాభిమానాన్ని, ఇంకా వాళ్ళ హావభావాలన్నీ చూపించి రాబోయే దాంట్లో అన్ని కాంపిటీషన్స్ లో ఇంకా ఎక్కువ బహుమతులు మా పిల్లలు విన్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఇంత పెద్ద వేదిక మీద, నరేంద్ర లాంటి గొప్ప వేదిక మీద 60 మెంబర్స్ మీ స్టూడెంట్స్ బహుమతి అందుకోవడం జరిగింది. అయితే ఈ విధంగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అండి అది. ఎందుకంటే మేము దిల్సుఖ్ నగర్ నోబుల్ హై స్కూల్ అనేది ఒక తక్కువ మంది పిల్లలతోనే కాంపిటీషన్ లో పాల్గొన్నాం, కానీ ఎక్కువ కేటగిరీలో మా పిల్లలే విన్ అయ్యారు. అది వాళ్ళ పార్టిసిపేషన్ అండ్ టాలెంట్ చూపిస్తుంది. సో అది మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ వాళ్ళకి, ఈ ఆర్గనైజర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వాళ్ళకి ముందుగా మా స్కూల్ తరపున ధన్యవాదాలు తెలపాలండి. ఎందుకంటే మీ పిల్లలు చేయగలరు అని మొదటి రోజు నుంచి వాళ్ళు ప్రోత్సాహం ఇచ్చారు. అండ్ అలాగే మా ప్రిన్సిపల్ సార్కి, మా సార్ రవీంద్ర సార్, సుధాకర్ సార్ ఇద్దరికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా పిల్లల్ని చదువు పట్లే కాదు, ఎగ్జామ్స్ ఉన్నా కానీ వాళ్ళన్నింటిలోనూ ముందుండాలని చెప్పి వాళ్ళకి డ్యాన్స్ కోచింగ్ ఇప్పించారు. ప్రత్యేకంగా మా టీచర్లు చాలా కష్టపడ్డారు. ఇంకొకటి చెప్పాలండి, ఇక్కడ మేము మా పిల్లలకి మేకప్ అనేది మా టీచర్లే చేశారు ప్రత్యేకంగా.
Yes yes yes
మేము ఎటువంటి మేకప్ ఆర్టిస్ట్ని తీసుకురాలేదు, మా టీచర్లే అన్ని దగ్గరుండి కొనుక్కొచ్చి మా పిల్లలే రెడీ అయ్యారు. సో అన్ని made by Noble High School itself.
okay madam.
Noble school principal మాట్లాడుతున్నాను. మా పిల్లలు చాలా మంచిగా పర్ఫామ్ చేశారు. అన్నిటిలో కూడా బహుమతులు గెలుచుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. మేము మా స్కూల్ తరఫుకెళ్ళి పాల్గొన్నందుకు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాము. జాంబాగ్ బాలానంద సంఘం వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించినందుకు కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము ఫర్దర్ కూడా మా పిల్లల్ని కళల పట్ల ప్రోత్సాహం చూపిస్తామని ఉంచాలని మా ఉన్నది, మా మనసులో పూర్తిగా ఉంది. ప్రోత్సహిస్తాం కూడా.
ఈరోజు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు అందరూ?
చాలా ఆనందంగా ఉంది మాకు. ఓవరాల్గా ఛాంపియన్షిప్గానే గెలిచినాం. మొత్తంగా 11 ప్రైజెస్ వచ్చాయి.
ఓకే.
ప్రతి ఫీల్డ్లో కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు వచ్చాయి. ఆల్ ఓవరాల్గా ఛాంపియన్ మాదే వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మా టీచర్లు కూడా చాలా కష్టపడి వాళ్ళకి ట్రైన్ చేశారు.
ఇక్కడ ఈరోజు ఈ పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు?
మా దగ్గర ఇప్పుడున్న జూనియర్ ఫోర్త్ క్లాస్ నుంచి
ఎస్,
6th class, 7th class వరకు ఏమో జూనియర్గా, అది 7th to 10th వాళ్ళకు సీనియర్గా మన దగ్గర వచ్చారు. వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. అది త్వరలోనే వాళ్ళు నేర్చుకొని మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇలాంటి గొప్ప వేదిక మీద బహుమతి అందుకోవడం జరిగింది. ఛాంపియన్షిప్ లాంటి ఒక పెద్ద బహుమతి కూడా మీ స్టూడెంట్స్కే దొరికింది. ఈరోజు మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
ఈ పర్ఫార్మెన్స్కు టీచర్లు, పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. మాకు పేరెంట్స్ కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ పిల్లలు ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు చూడాలన్న ఆనందంతో పొద్దున్నుంచి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఈ సపోర్టింగ్ మా ఈ విజయానికి కారణం పేరెంట్స్, టీచర్స్, మొత్తం నోబుల్ హై స్కూల్ వాళ్ళ స్టాఫ్ మొత్తము వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్లస్ ఈ క్లాసికల్ డ్యాన్స్ కానీ రావడానికి మా డ్యాన్స్ టీచర్ శృతి ప్లస్ మా డ్యాన్స్ మాస్టర్ మహేష్ సార్ కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు సార్, రాబోయే రోజుల్లో మీ స్టూడెంట్స్కి ఏ విధంగా తయారు చేయబోతున్నారు?
సార్, ఇప్పుడున్న ప్రజెంట్ రోజుల్లో
ఇంత చిన్న వయసు, ఇంత తక్కువ టైంలో ఇంత పెద్దోళ్ళ చేతి మీద బహుమతి అందుకోవడం జరిగింది మీ స్టూడెంట్స్.
అవును సార్. అయితే మా పిల్లలు చాలా మందికి చాలా టాలెంట్ ఉంది సార్. అది మేము గుర్తించినాము.
Yes
పిల్లలకు చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఆటలు పాటలు మన కల్చరల్ ప్రోగ్రామ్స్ వల్ల మనం పార్టిసిపేట్ చేపిస్తే వాళ్ళలో ఉన్న నైపుణ్యత బయటకు వస్తుందని మనకి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాము.
yes
పిల్లల్లో వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తే ఈ విధంగా ప్రైజులు గెలుచుకున్నారు. ఇంకా ముందు ముందుకు చాలా అన్నిట్లో పార్టిసిపేట్ చేపిస్తామన్నమాట. ఈ రోజు మేము ఓవరాల్ గా రవీంద్ర భారతిలో బాలానందం వారి ఛాంపియన్ ట్రోఫీని గెలుచుకున్నాము, ట్రోఫీని గెలుచుకున్నాము. చాలా ఆనందంగా ఉంది మాకు ఈ ట్రోఫీని గెలుచుకున్నందుకు. ఈ trophy మా పిల్లలకు నేను బహుమతిగా ఇస్తున్నాను.
yes yes yes
మా నోబుల్ హై స్కూల్ స్టాఫ్ తరపు నుంచి అందరికీ అందజేస్తున్నాను.
సూపర్ బాబు, ఈరోజు మీరు పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం జరిగింది. మీకు ఎలా ఫీల్ అవుతుంది ఈరోజు? ఎలా అనిపించింది ఈరోజు మీకు? చెప్పండి, నవ్వకండి, మాట్లాడతాను. ఎలా ఎలా?
మేము హ్యాపీగా ఉన్నాం, కానీ మా స్కూల్ నుంచి ఇన్ని ట్రాఫీస్ వచ్చినాయని మేము ఎప్పుడు అనుకోలేదు.
ఎస్, ఇంకా ఈరోజు ఎలా అనిపించింది? పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకున్నారు, ఛాంపియన్షిప్ బహుమతి కూడా మీ స్కూల్కి స్టూడెంట్స్కి వచ్చింది.
ఫుల్ హ్యాపీ.
మీరు ఈ సందర్భంలో మీ గురువులకి కానివ్వండి, మీ టీచర్స్ కానివ్వండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thank you చెప్తున్నాం.
సార్, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Cricket player.
Okay
కానీ మేము పార్వతి క్యారెక్టర్ చేశారు సార్. Corona 10th class చాలా బాగా చేశారు.
okay, yes yes yes. Madam గారు, ఇందాక మీ పర్ఫార్మెన్స్ చూడడం జరిగింది. ప్రతి ఒక్కరు మీ క్యారెక్టర్ని మెచ్చుకున్నారు, చాలా అద్భుతంగా చేశారన్నారు. ముఖ్యంగా I expression కానివ్వండి, మీకు ఎలా అనిపించింది ఈరోజు?
ఇవన్నీ టీచర్
I feel so proud of myself. I didn't expect that I will do this much dance on in this big stage, but I did that. I am feeling so proud to do in that getup. I have a Parvati in that getup. I have very wonderful moment in this school. It's my wonderful memory in my life also. I didn't expect never in my life I will get this much beautiful chance. Thanking you, sir.
Yes sir,
అందరికీ నమస్కారం అండి. 60 సంవత్సరాలు తర్వాత, అంటే చిన్నప్పుడు బాలానందం అనే ప్రోగ్రాం వచ్చేది మా చిన్నప్పుడు రేడియోలో. ఆ బాలలారా రండి, బాల వినోదం వినండి అని వచ్చేది. కానీ ఇప్పుడు వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయి ఆ చిన్నప్పుడు జ్ఞాపకాన్ని ఇప్పుడు నెమరు వేసుకుంటూ చిన్నపిల్లలందరితోటి అన్ని కార్యక్రమాలు అన్ని స్కూల్స్లో నుంచి, నోబుల్ స్కూల్లో అన్ని స్కూల్ నుంచి వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు, డ్యాన్సులు కానీ, నాటకాలు కానీ, నాటికలు కానీ వేసి చిన్నప్పుడు మేము ఎలాగా బాలానందంలో ఉన్నామో దాన్ని పూర్తిగా తిరిగి ఫ్లాష్ బ్యాక్ తిరిగి తీసుకొచ్చి మేము అందులో లీనమైపోయాం అనమాట. మేము చిన్నపిల్లలు అయిపోయాం. అంత మంచి కార్యక్రమం చేసినటువంటి వెంకటరావు గారికి, వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థం చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే పిల్లలందరూ చాలా బాగా చేశారు, వాళ్ళందరికీ కూడా ఆశీస్సులండి, ఆల్ the best చెప్తాను. అలాగే టెక్నీషియన్స్ కానీ మేకప్ అందరూ కూడా చాలా కష్టపడి చేశారు. సో మా ముఖ్యమైన విషయం ఏంటంటే 60 సంవత్సరాల తర్వాత ఇలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. దాంట్లో నేను పాల్గొనడం నేను చాలా ఆనందపడతాను. నేను కూడా చిన్నపిల్లని అయిపోయాను. Thank you, thank you.
thank you sir.
ఎస్ సార్, సార్ ఈరోజు ప్రోగ్రామ్ గురించి ఒక రెండు మాటలు సార్. అంత గ్రాండ్ సక్సెస్ అయింది ఈరోజు ప్రోగ్రామ్. ఈరోజు అవును, తెలుసు తెలుసు.
ఏ ప్రోగ్రామ్ కావాలి మీకు?
ఈరోజు బాలా.
యా.
Yes sir.
అందరికీ నమస్కారం. జాంబాగ్ బాలానంద సంఘం శతాబ్ది ఉత్సవాలు అంటే షష్ట్యాబ్ది ఉత్సవాలు, 60 ఇయర్స్ ఇవాళ చాలా సక్సెస్ఫుల్గా జరిగాయి.
ఎస్.
Thank you everybody contribute for that. Thank you.
Sir, ఈరోజు ఎంతమంది స్టూడెంట్స్కి బహుమతి ఇవ్వడం జరిగింది సార్?
ఇది మా జర్నలిస్ట్.